వసతి గృహాల్లో ఎలాంటి విషాద ఘటనలు చోటు చేసుకోకుండా పటిష్ట చర్యలు చేపడతామని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క స్పష్టం చేశారు. జగిత్యాల జిల్లా పెద్దాపూర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలను మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి పరిశీలించారు. పాముకాటుతో చనిపోయారని భావిస్తున్న విద్యార్థుల కుటుంబాలను మంత్రులు పరామర్శించారు. కన్నబిడ్డల మృతి కన్నవారికి తీరని లోటని, బాధిత రెండు కుటుంబాలకు గురుకుల సొసైటీ పరిధిలో అర్హతలను బట్టి ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. హాస్టల్ పరిసరాల్లో తిరిగి ప్రిన్సిపల్తో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రుల నుంచి వివరాలు అడిగి తెలుసుకున్నారు. అన్ని గురుకులాల్లోనూ యాంటీ స్నేక్, యాంటీ రేబీస్ వ్యాక్సిన్లు అందుబాటులో ఉంచేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. పెరిగిన ధరలకు అనుగుణంగా డైట్ ఛార్జీలు పెంచేలా ఓ కమిటీని వేస్తామని తెలిపారు.
ఇప్పుడు నా కొడుకు తెచ్చింది సార్, రేపు ఇంకెంతమంది పిల్లల భవిష్యత్తు కోసమే ఇక్కడ వేసినాం మేము. పిల్లలు మంచిగా ఉంటారు, ఎందుకంటే ఇక్కడ వేసిన తల్లిదండ్రులు అంతా ప్రైవేట్ స్కూళ్ళల్లో ఫీజులు కట్టలేని స్థితిలో ఉన్నోళ్ళమే కష్టపడి పిల్లల్ని చదివిపించి ఎగ్జామ్ రాపించి ఇక్కడ వేసి వీళ్ళ తల్లిదండ్రులు అనుకొని నమ్మి ఇక్కడికి పంపించిన టాబ్లెట్ వేసి పండబెట్టిర్రు అంతే. వాడికి ఏమైందో ఏమో చూసుకోలేదు సార్. వీళ్ళు లేని బతికేందుకు సార్ మాకు చెప్పండి. మాకు ఇంకా పిల్లలు కూడా లేరు సార్, ఒక్కడే కొడుకు, వీడి కోసమే బతుకుతున్నాం.
తప్పనిసరిగా తల్లి జరిగిన నష్టాన్ని మేము పూడ్చలేము, కానీ తప్పనిసరిగా మీ భవిష్యత్తు కోసం ఈ రెసిడెన్షియల్ స్కూల్ సొసైటీలోనే ఎక్కడో ఒక దగ్గర ఉద్యోగం ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా తల్లిదండ్రులు చేస్తామని చెప్పి మాట ఇస్తా ఉన్నాం. స్కూల్ అంతా తిరిగి చూస్తూ ఉన్నాం, కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తాం. బాగా చదివించండి, ఉజ్వలమైన భవిష్యత్తు కోసం పునాదులు వేయండి, దానికి కావాల్సిన సకల చర్యలు తీసుకుంటాం. అవసరమైతే ఆ మానిటరింగ్ కంట్రోలింగ్ సిస్టాన్ని కూడా ఏర్పాటు చేస్తాం. భవిష్యత్తులో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూస్తాం. రెసిడెన్షియల్ స్కూల్స్, గురుకుల ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఇంకా రాబోతా ఉన్నాయి, పెద్ద ఎత్తున కట్టబోతా ఉన్నాం. వాటన్నిటినీ పూర్తి అయిపోయిన తర్వాత ఇంకా చాలా బాగుంటాయి. హైజీనిక్ భోజనానికి సంబంధించి కూడా శుచి శుభ్రత కంపల్సరీ పాటించాల్సింది.